Namastê, Swami Namaskaram mamãe Namaskaram Charlie Swami ఇప్పటి వరకు కూడా నిజం చెప్పాలంటే శ్రీనివాస్ ఆలియాస్ అఘోరి ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇక్కడ అఘోరిగా ప్రత్యక్షం అయ్యి ఎంతో హల్చల్ చేయడం జరిగింది మీరు కూడా చూశారు మేము కూడా చూసాం జనమంతా చూశారు అలాగని చెప్పేసి మీరు నిలదీసి ఒక్క మాట అడగడంతో కూడా భయపడి ఇక్కడ నుంచి పారిపోయాడు అనే టాక్ కూడా వచ్చింది చాలా రోజులు తెలంగాణలో కనిపించలేస్తాను కానీ ఇప్పుడు ఒక అమ్మాయితో ప్రత్యక్షమై తిరుగుతా ఉన్నాడు మరి అంటే ఆ అమ్మాయిని ఒక సాధన నేర్పిస్తానని చెప్పేసి తన వెంట తీసుకొని రావడం వసీకరణ అని అంటున్నారు ఈ వసీకరణ నిజంగా జరుగుతుందంటారా స్వామి యముడు కూడా శివాజ్ఞ లేని ప్రాణం తీయలేడు అయితే యముడి పూర్తి పేరు ఏందమ్మా మీకు తెలిసి నాకు తెలిసి యమ ధర్మరాజు అనే తెలుసు ధర్మరాజు యముడు కూడా ధర్మం ఉంటేనే రాజయ్యాడు అంతేగాని నేను యముడిని కదా అని ఎవరి ప్రాణం వాళ్ళ ప్రాణం తీయలేడు అంటే యముడి పూర్తి పేరు ఏంటంటే యమ ధర్మ రాజు అంటే యమ అనేది ఏదైతే ఉంటుందమ్మా ప్రాణాలు తీయడానికి ఉపయోగపడే ఒక అస్త్రం ఆయన అది కూడా ధర్మం అది ధర్మబద్ధంగా చేస్తాడు కాబట్టే ఇంతవరకు యముడికి పేరు పెట్టిన ఒక చిన్న ఎక్కడ కూడా లేదు అవగాహన లేకుండా మాట్లాడిన వ్యక్తుల గురించి చెప్తున్నాము ఒక పొరపాటు ఇంతవరకు యముడు చేయలేడు ఎందుకు చేయలేడు అంటే ఆయన ధర్మంగా పోతాడు కాబట్టి ఇప్పుడు మీరన్న విషయం ఏంటంటే అమ్మా ఎముడే ధర్మంగా ముందుకు పోవాలని శాసనం చెబుతూ ఉంటే మరి మానవ శరీరం ఎత్తిన మనం ధర్మాన్ని పాటించకూడదా ఇతిహాసం ఏం చెప్పింది మనకంటే గొప్ప చరిత్ర చెప్పింది ఋషి పరంపర ఏం చెప్పింది అని అంటే గొప్ప చరిత్ర చెప్పింది సనాతన ధర్మం ఎలా చెప్పింది అని అంటే గొప్ప చరిత్ర చెప్పింది అసలు ఆ గొప్ప చరిత్ర ఏం చెప్పింది గౌరవాన్ని ఇవ్వాలని చెప్పింది గౌరవం ఎవరు ఇవ్వాలని చెప్పింది ఒక శ్రీనివాస్ వచ్చాడు ఇక్కడికి అగౌరాని అని అన్నాడు రెండు వేల ఇరవై నాలుగులోనే ఆయన గారి యొక్క పురుషాంగాన్ని నేను పరమాత్ముడికి ఇచ్చేశాను అన్నాడు చాలా మంచిది చాలా ఆనందం ఎందుకంటే ఒక కుల కోరిక కోరికూలా ఉంటుంది ఒకొది ఇచ్చేసాడు తర్వాత ఆయన గారు సాధన రీత్యా కేదార్నాథ్ వెళ్ళినామన్నారు అక్కడ నుంచి వచ్చారు అది చాలా ఆనందమైనది ఎందుకంటే సాధన ఇక్కడే చేయవచ్చును ఇన్ని విషయ వివరణలో శ్రీనివాస్ వచ్చేసి మీరు మాట్లాడిన దాని ప్రకారంగా ఆ అమ్మాయి ఎవరైతే ఉందో చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉంది చాలా బాగుంది చదువులు బీటెక్లు చేస్తే గొప్ప కుటుంబం మంచి కుటుంబం చుట్టడం డబ్బులున్న కుటుంబమే గొప్పది కాదు సంస్కారం ఉన్న కుటుంబాలన్నీ గొప్ప కుటుంబాలు అలా పెంచి వచ్చిన ఆ తల్లిదండ్రుల ప్రేమని కొంచెం దూరం చేసే పరిస్థితి ఏర్పడింది వశీకరణ ద్వారా ఆ అమ్మాయి బయటికి రాలేదు ఎందుకంటే వశీకరణ చేసేంత స్థితి వశీకరణ చేసి ఒక అమ్మాయిని రప్పించే అంత ఆలోచన ఎల్లూరి శ్రీనివాస్ దగ్గర లేదు లేదు మమ్మటికి లేదు మేము ఆ విషయంలో కచ్చితంగా నేను కూర్చొని ఉంటా ఎక్కడికి అయితే ఎక్కడికి అంటే వశీకరణం చేసేసి ఇప్పుడు నేనున్నాను నాకు ఇంత జుట్టు ఉంది నడుము దాకా వస్తాది తీసేస్తే దాన్ని పట్టుకొని ఇలా తింపుతూ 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 నిన్న సీరియస్ గా చూస్తే ఇంక వశీకరణమైనా కూడా చూడొచ్చు కదా నేను కొంచెం అవగాహన అనే అవతల వ్యక్తి కలిగించేలా అట్రాక్షన్ కోసం లేకుండా అటెన్షన్ కూడా చూడొచ్చు కదా ఒకటి వశీకరణ చెయ్యాలి అంటే వెలుగు పడకూడదు అంటే వెలుగు లేని దగ్గర కూర్చొని చేస్తారు అంటే వశీకరణ ఏంటంటే చెడుకు చేస్తారు కదమ్మా వశీకరణ అనేది శాస్త్రంలో మంచిగా ఉపయోగించాలి కానీ చెడుకు చేస్తూ కూర్చుంటారు చాలా మంది ఇప్పుడు చెడుకు చేసే వాళ్ళందరూ సమాజంలో ఉంటారు ముమ్మటికి ఉంటారు సమాజంలో ఎక్కడో ఉంటారు ఇప్పుడు ఆయనకి మీరే అన్నారు తాళి కట్టారు అని తాళి కట్టినట్టు రుజువు అయితే ఇంతవరకు చూపించలేరు మీడియాలో మాట మాత్రమే వచ్చింది వాళ్ళ ఆయనకి కూడా కట్టారు అన్నారు వాళ్ళ అన్నకి అక్కడ కూడా రాలేదు రుజువు ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ఆయన చేసింది రీల్ ఏమో హాస్యంగా ఆ యొక్క సందర్భాన్ని క్రియేట్ చేయడానికి అటెన్షన్ అంటే ఈ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ఫేస్బుక్ లలో పెడితే అది వైరల్ అవుతుంది కాబట్టి అదొక వ్యాపారమైన ఆలోచన అనుకోవచ్చు ఎందుకంటే వైరల్ గా పోతే డబ్బులు అని చెప్పేసి కోటి విద్యలు కూటి కోసమే అది లో ఆయన చేసేది గొప్ప పనే ఇటు వచ్చిన విషయం వల్ల ఏందని ఆయనకి రిమార్క్ ఉంది కదా ఇక్కడ అది వచ్చిన పెద్ద సమస్య ఇప్పుడు ఆయన వచ్చేసి తాట చెట్టు కింద నిలబడి నేను పాలు ఆయన అంటే వాడి లేడు ఇదే వచ్చిన ఆ అమ్మాయి కూడా వచ్చి ఏం చెప్పింది వశీకరణ ఆయన చేయలేదు నన్ను ఊరు వశీకరణ చేయలేదు గురుగారు అని నాతో ఫోన్ లో మాట్లాడింది ఉమ్మాటి కప్పుకుంది అమ్మాయి నాకు ఫోన్ చేయడానికి కారణం కూడా అదే అంటే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు గాని వాళ్ళ అన్నగాని చెప్తున్నాయి అని అబద్దాలు అంటారు అమ్మా ఇప్పుడు నాకు కూడా తాళి కట్టాడు అని అంత అబద్ధం ఆడాల్సిన అవసరం ముఖ్యమైంది నేను అప్పుడు మేము మనం మాట్లాడేది కూడా తాలి కట్టాడు వన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే తాలి కట్టే హక్కు ఏమున్నది ఆయనకి తాలి ఎవరికి ఎవరు కడతారో తెలుసా భర్తలకి అంటే ఆడబిడ్డ మగబిడ్డ కడతాది అంటే ఆడవాళ్ళు మగ మగవాళ్ళు ఆడవాళ్ళకి కడతారు తాళి అనే దానికి ఫుల్ నేమ్ విషయ వివరణ శాస్త్రంలో గొప్పగా రాస్తుంది అంటే భర్తల బంధం ఈ జన్మల బంధం మామల బంధం అని కొన్ని ఉన్నాయి కదా ఇప్పుడు శ్రీనివాస్ కి ఏ హక్కు ఉందని తాలి కట్టగలడు ఆ అమ్మాయి మీద మేము తల్లి అన్నాడు మరి తల్లి శాస్త్రంలో అయితే ఇక్కడ తాళి కట్టలేదు కదమ్మా కాబట్టి శ్రీనివాస్ కాదు చెప్తున్న విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియవలసిన విషయం ఏంటంటే రుజువులు ఇంతవరకు ఎందుకు వదరలేరు అంటున్నాను నేను ఇది పెద్ద సమస్య ఏర్పడింది ఇప్పుడు తాళి కట్టారు మరి తాళి చూపించొచ్చుగా మీ అన్నకు కూడా తాళి కట్టారు తీసి మళ్ళీ ఇక్కడ ప్రజల్లో కూడా ఏం సందిగ్ధం ఏర్పడుతుందంటే ఇప్పుడు వాళ్ళ అన్న కూడా ఒక మగ మనిషి అయి ఉండి ఇటు శ్రీనివాస ఇటు శ్రీనివాస తాలి కట్టాడని చెప్తున్నాడు అది ఎక్కడి సాంప్రదాయము ఎందుకు ఇంత సాంప్రదాయాన్ని మట్టి కరిపిస్తున్నారు అనే కోణంలో కూడా ఇటు సాంప్రదాయాన్ని మట్టి కరిపిస్తారు అంటే ఊరుకునే ప్రసక్తే లేదు అదే కదా ఒక సాధకులకు ఉండాల్సింది ముఖ్యమైనది ఇది ఆయుధాన్ని వాడతారో తెలుసా అమ్మా దీనికి విషయం వివరణ కూడా ఏం తెలుసు అంటే దీన్ని ఉపయోగించి అవతల వ్యక్తిని మార్చడానికి అవతల వ్యక్తిని హతమార్చడానికి వాడ ఆయుధాలు ఇప్పుడు సరస్వతి మాత దగ్గర చూస్తే ఒక చిన్న కలం ఉంటది ఆ కలం ఎంత మందిని మారుస్తుంది యావత్ ప్రపంచాన్ని అంటే అది ఆయుధం ఆయనకి అంటే మంచికి ఉపయోగించి చదువుకున్న వాళ్ళు సంస్కారం వచ్చిన వాళ్ళు ఆ ఆయుధంతోనే మారగలుగుతారు ఒక విషయమా మళ్ళీ తర్వాత మనం విష్ణు మహానీయుడి చేతిలో చూస్తే కొంచెం శంఖు ఉంటుంది తర్వాత కొన్ని వజ్ర వైడూర్యాలతో పొదిగిన కొన్ని ఆయన దగ్గర కొన్ని ఉంటాయి ఇవన్నీ ఎందుకు ఉంటాయి అంటే నీ శరీర అందచందాల కోసం అని నువ్వు కొన్ని పనులు చేసి నీ సౌందర్యానికి లేకపోతే నీకు కావాల్సిన విషయంలో సేకరించడానికి ఆయన రుజువులు అలా శివుడి దగ్గర ఇది ఎందుకు ఉంటుంది అంటే ఆయన వచ్చేసి త్రికాల జ్ఞాని ఆయన అంటే ఆయనకు ఏంటంటే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ఇప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరు గొడవ పడ్డారు గొడవ పడ్డప్పుడు వచ్చేసి తండ్రి ఇద్దరు వైపులో ఒక వైఫే మాట్లాడవచ్చు యాక్చువల్లీ కదమ్మా సృష్టి గురించి వాళ్ళిద్దరు గొడవ పడ్డప్పుడు బ్రహ్మ విష్ణు నువ్వు నేను గొప్ప అన్నప్పుడు పరమాత్ముడు వచ్చేసి మీరు నేను అనకుండా నేనే గొప్ప అని అని నిర్ణయం తీసుకోకుండా తండ్రి ఏం చేశాడు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులము మనం ముగ్గురం కలవాలి ఇదే స్థితి గతి లయ అని తండ్రుడు తండ్రి చెప్పిండు ఒకవేళ పరమేశ్వరుడు నాకు బలం ఉంది కదా అని చెప్పేసేసి నీకు నాలుగు తలల్లో ఒక తల తీసేసినా నేను గొప్పవాణ్ణని విష్ణువు నువ్వు అబద్దాలాండమని చెప్పేసి నువ్వు తక్కువ అని చెప్పేస్తే తండ్రి గొప్పవాడయ్యేవాడు కానీ తండ్రి కలుపుకపోయింది కదమ్మ అక్కడ ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలేడు కదా ఏదో ఆయుధం ఉపయోగించలేడు కాబట్టి ఈ ఆయుధం అమ్మా ఇది త్రికాల జ్ఞానానికి ఇది ఒక సూచిక దీంతో అవతల వ్యక్తిని వేయడం కాదు చంపేయడము తలదీసడం ఇది చేసే ప్రక్రియలన్నీ వేరు శాస్త్రంలో దీన్ని అమ్మా మన దగ్గర త్రిశూల వ్యూహానికి ఉపయోగిస్తారు త్రిశూల వ్యూహం ఏంటంటే మొదట సమాజాన్ని కాపాడాలి తర్వాత ఇంటిని కాపాడిన తర్వాత పరమాత్ముడు ఉన్నాడు అనేది ఒక ఊహ కదా ఇప్పుడు శ్రీనివాస్ దగ్గర అంత నాలెడ్జ్ మీరు అన్నట్టుగానే వశీకరణ చేసి తాలి ఈమె గట్టి ఆయన గట్టి అన్ని కట్టేసేస్తే ఒక వ్యక్తికి అంత నాలెడ్జ్ ఉండి తాళి కట్టేస్తే ఈ లోకం అంతా కళ్ళు మూసుకొని కూర్చుందా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న తాళి కట్టేసారు అని అంటే మీకు తెలుసా అమ్మ అలా మాట్లాడినందుకు మనల్ని కొంతమంది విమర్శించినా చాలా మందికి తెలియాల్సిందని చెప్తున్నా మామూలుగా పసుపు కొమ్మ కట్టిన ఒక స్త్రీ అక్కడికి తల ఆపేస్తది ఇప్పుడు కొంతమంది పొగరుతో ఉన్నారని కొంతమంది గతంలో నన్ను వాడేసుకున్నారని కొంత వంది చేసిన ఉంటారు కదా అలాంటి వాళ్ళని కూడా కొన్ని సందర్భాలు ఎలా ఏర్పడతాయంట తక్కువ ఒక గుడిలోనో ఒక వీధిలోనో పంచాయతీలో కూడా ఒక చిన్న పసుపు కుమ్మ కట్టేస్తారు ఆ పసుపు కుమ్మ కట్టించాక ఆ స్త్రీకి తీసే తీసే అధికారం ఈ శాస్త్రంలో ఇద్దరు తీయరు తీయరి తర్వాత గొడవలు అయితే పంచాయతీ ఆ వేరు విషయం ఒక తాళి అంతా అవలీల కనబడుతుందా అమ్మా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851